హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ తమ్నైల్ చూసారు కదా, అమెరికాలో ఉండే హౌస్ వైఫ్లు పడే ఇబ్బందులు ఏమిటి, ఈ విషయం గురించి క్లుప్తంగా మాట్లాడుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు అసలు విషయం గురించి మాట్లాడుకుందాం. అమెరికాలో ఉండే హౌస్ వైఫ్ల గురించి చెప్పాలి అని అంటే దూరపు కొండలు నునుపు అనే సామెత కరెక్ట్గా సరిపోతుందండి. దూరం నుంచి చూస్తుంటే కొండలు ఎంతో అందంగా, గ్రీనరీగా చాలా బాగుంటాయి. కానీ వాటి దగ్గరికి వెళ్తే కదండి, ఆ కొండల మీద ఉండే చిల్ల చెట్లు, బండరాళ్ళు, దారి లేని నడక నడవాలి అని తెలిసేది. అలాగే అమెరికాలో ఉండే వాళ్ళ పరిస్థితి కూడా. అమెరికాకు వచ్చిన కొత్తల్లో ఒక త్రీ టు ఫోర్ మంత్స్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి, ఎగ్జైటెడ్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడుండే ట్రాఫిక్ లేని పెద్ద పెద్ద రోడ్లు, పెద్ద పెద్ద లగ్జరీ కార్లు, చుట్టూతా గ్రీనరీ ఎటు చూసినా చాలా అంటే చాలా బాగుంటుంది. భలే ఎంజాయ్ చేయాలనిపిస్తుంది, వావ్ అనిపిస్తుంది. కానీ ఒక త్రీ టు ఫోర్ మంత్స్ దాటిన తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది అసలు ప్రాబ్లమ్స్. అప్పుడు అసలు తత్వం బోధపడుతుందనమాట. ఇలా హౌస్ వైఫ్లు ఎక్కువగా ఫేస్ చేసే కొన్ని ప్రాబ్లమ్స్ గురించి చెప్తానండి. ఫస్ట్ది డిప్రెషన్. అమెరికా వచ్చిన తర్వాత హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళకి ఫస్ట్ వచ్చేది డిప్రెషనేనండి. ఎందుకనంటే హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినా లేదంటే ఇంట్లో ఉన్నా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. పిల్లలుంటే వాళ్ళు ఎయిట్ కల్లా స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ ఫోర్కి వస్తారు. అప్పటి వరకు ఒక్కళ్ళే ఎంతసేపు అని టీవీ చూస్తారు, ఇండియాకి ఫోన్ కాల్స్ అని మాట్లాడతారు, లేదంటే ఇంట్లో పని చేసుకుంటారు, నిద్రపోతారు. రోజు ఇదే చేయలేరు కదండి. సో స్లోగా చిరాకు, కోపం, మాట్లాడే వాళ్ళు ఎవ్వరు లేక, ఎవరితో మాట్లాడాలో తెలియక స్లోగా డిప్రెషన్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మనకి మెంటల్గా కొంచెము బాగలేకపోవడము, ఊరికూరికే చిన్న చిన్న విషయాలకే కోపం రావడము, చిన్న చిన్న విషయాలకే చిరాకు పట్టము, ఏం చేయాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు, ఒక్కళ్ళమే ఉండలేము, ఎవరు మా ఎవరితో మాట్లాడాలో తెలియదు. ఇదంతా స్లోగా డిప్రెషన్గా మూవ్ అవుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈస్ట్ కోస్ట్ స్టేట్స్ అయిన మిషిగన్ను, చికాగో లేదంటే వర్జీనియా ఇలాంటి కొన్ని స్టేట్స్లో సంవత్సరంలో ఆరు నెలలు మరీ దారుణంగా ఉంటుందండి. బయటికి వెళ్ళలేము, బయట మనుషులు కనిపించరు. ఒకవేళ వెళ్ళాలన్నా పైనుంచి కింద దాకా మొత్తం ప్యాక్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మంచు పడుతుంది, లేదంటే వెదర్ మైనస్ డిగ్రీస్లో ఉంటుంది. సో బయటికి వెళ్ళలేము. ఆ టైంలో మనుషులు అనేవాళ్ళు అస్సలు కనిపించరు. చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది.
సో, ఇలా డిప్రెషన్ అనేది ఎక్కువగా అమెరికాకొచ్చిన కొత్తల్లో చాలా ఎక్కువ మంది హౌస్ వైఫ్‌లు ఫే ఫేస్ చేసేది డిప్రెషన్ అన్నమాట. సో, సెకండ్ ప్రాబ్లమ్ వచ్చి కొత్త పరిచయాలు చేసుకోవడం. ఇది నిజంగానే ఛాలెంజింగ్ టాస్క్ అండి అమెరికాకొచ్చిన కొత్తల్లో. మనం అప్పటిదాకా ఏంటి ఇండియాలో మన ఫ్రెండ్స్, మన రిలే రిలేటివ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్, మన నైబర్స్ తోటి చాలా క్లోజ్‌గా ఉంటాం. కొత్తోళ్ళతోటి మాట్లాడాలి, కొత్త పరిచయాలు చేసుకోవాలనే థాట్ కూడా మనకి కనీసం రాదు. కానీ ఇక్కడికొచ్చిన తర్వాత మనకి ఫ్యామిలీ మెంబర్స్ ఉండరు, రిలేటివ్స్ ఉండరు, ఫ్రెండ్స్ ఉండరు, ఎవ్వరు ఉండరు. మనకసలు అంత కొత్తగా ఉంటుంది. సో, కొత్త వాళ్ళని పరిచయం చేసుకొని ఫ్రెండ్‌షిప్ చేయాలి. కాబట్టి తెలిసినా తెలియకపోయినా వాళ్ళని చూసి పొళ్ళికిలిస్తూ హాయ్ చెప్పాలి. అవతలోళ్ళు అసలు మెంటాలిటీ ఏంటి? వాళ్ళు మనం మాట్లాడేది ఏ విధంగా తీసుకుంటారు? అసలు వాళ్ళకి మనతోటి మాట్లాడటం ఇష్టం ఉందా? లేదా? మనం మాట్లాడే విధానాన్ని వాళ్ళు అపార్థం చేసుకుంటారా? అర్థం చేసుకుంటారా? ఇవన్నీ ఏమీ తెలియవు మనకి. కానీ మనకి మనుషులతోటి మాట్లాడాలా. ఎవరితోటి మాట్లాడాలి? ఎలా కొత్తగా పరిచయాలు చేసుకోవాలి? అమెరికాలో ఎలా ఉంటుందంటే అండి, చాలా వరకు జెన్యూన్ ఫ్రెండ్‌షిప్ అనేది మనం చూడలేమండి. అవసరాల కోసం చేసే ఫ్రెండ్‌షిప్‌లే ఎక్కువగా ఉంటాయి. చాలా రేర్‌గా, అసలు ఉండదని చెప్పను జెన్యూన్ ఫ్రెండ్‌షిప్పు, చ కానీ చాలా రేర్‌గా ఉంటుంది. సంవత్సరాల తరబడి ఒకే ప్లేస్‌లో ఉంటే అలా డెవలప్ అవ్వాల్సిందే గానీ, వితిన్ వన్ ఆర్ టూ ఇయర్స్‌లో మనకి మంచి ఫ్రెండ్స్ దొరకడము, వాళ్ళతోటి మనం మంచిగా మింగిల్ అవ్వడం అనేది చాలా కష్టమైంది. ఇంకా చెప్పాలంటే ఒక సిక్స్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉండేవాళ్ళైతే కొత్తగా వచ్చిన వాళ్ళతోటి మాట్లాడడానికి గూడా ఇష్టపడరండి. మనం కొత్తగా వచ్చామని తెలిసిందంటే, మరీ ముఖ్యంగా తెలుగు వాళ్ళు, మనం కొత్తగా వచ్చాము అని తెలిస్తే అసలు మాట్లాడడానికి కూడా ఇష్ట ఇష్టం చూపించరనమాట. అట్లాగని అందరూ అలాగుండరండి. నేను అది చూసాను, ఇది చూసాను. నా పర్సనల్ ఎక్స్‌పీరియన్సు. ఒక మేమొచ్చిన కొత్తల్లో వాళ్ళొచ్చి ఒక సిక్స్, సెవెన్ ఇయర్స్ అయిందనుకుంటాను. ఆహ్, ఫస్ట్ బానే మాట్లాడారు. తర్వాత మేము రీసెంట్‌గా వచ్చాం, సిక్స్ మంత్స్ అయింది అనంగానే టక్కున ఫ మాట్లాడడం మానేశారనమాట. అది ఫేస్ చేశాను. నైన్ ఇయర్స్, టెన్ ఇయర్స్ నుంచి ఉన్ ఉన్నవాళ్ళు మాట్లాడుతుంటే చాలా క్లోజ్‌గా మూవ్ అవ్వడము, చాలా బాగా మాట్లాడడం కూడా ఫేస్ చేసాం. రెండు రకాలుగా ఉండారు. ఇద్దరు తెలుగు వాళ్ళే. రెండు రకాలుగా ఉంటారు. సో, అలా మనం పరిచయాలు చేసుకోవాలి అనంటే చాలా కష్టం. జెన్యూన్‌గా మంచిగా ఫ్రెండ్స్ దొరకడము, జెన్యూన్ ఫ్రెండ్‌షిప్ దొరకడం అనేది చాలా అంటే చాలా కష్టము. సో, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాల్సొస్తుంది. ముఖ్యంగా హౌస్ వైఫ్‌లు. ఎందుకంటే వాళ్ళు వర్క్ చేయరు, ఇంట్లోనే ఉంటారు. సో, మనుషులు మాట్లాడడానికి కావాలి కాబట్టి వెతుక్కుంటూ ఉంటారిక్కడ. అదొక సెకండ్ ప్రాబ్లమ్. థర్డ్ ప్రాబ్లమ్ వచ్చి కంప్లీట్ డిపెండెంట్‌గా ఉండాలి. అమెరికాలో హౌస్ వైఫ్‌లు అనేవాళ్ళు కంప్లీట్‌గా డిపెండెంట్‌గా ఉండాలన్నమాట హస్బెండ్ మీద. అది ఆహ్, దే ఏ విషయంలోనైనా అయ్యుండొచ్చు. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ డిప్ ఆహ్, ఆహ్, ఇండిపెండెన్స్ ఉండదనమాట. ఫైనాన్షియల్‌గా కంప్లీట్‌గా హస్బెండ్ మీద డిపెండ్ అయ్యి ఉండాలి. చిన్నగా ఎగ్జాంపుల్ చెబుతానండి. ఒక లేడీస్ అయ్యుండి ఒక చిన్న ఐబ్రోస్ చేపించుకోవాలి, లేదంటే ఏదన్నా చి- చిన్నది కొనుక్కోవాలంటే ప్రతిదానికి హస్బెండ్ దగ్గరికెళ్ళి మాకు ఒక టెన్ డాలర్స్ ఇవ్వండి, మాకు ఒక ట్వంటీ డాలర్స్ ఇవ్వండి అని అడగాలన్నమాట. సో, ఇండియాలో ఎట్లా అనిపిస్తుందంటే ఇట్లా అడుగుతున్నా కూడా ఒక అమౌంట్‌గా మనకి క్యాష్ ఇవ్వడమో, లేకపోతే మన అకౌంట్ మనకంటూ కార్డులు, డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు ఇవ్వడమో ఏదో ఒకటి చేసేస్తుంటారు. కానీ ఇక్కడ క్యాష్ అనేది చాలా తక్కువ యూజ్ చేస్తారండి. ఎక్కువ శాతం కార్డులు యూజ్ చేస్తారు. కార్డులు కూడా హౌస్ వైఫ్‌లకి, డిపెండెంట్స్‌గా ఉండే వాళ్ళకి క్రెడిట్ కార్డులు ఇవ్వరు. సేవింగ్స్ అకౌంట్ మాత్రమే ఓపెన్ చేస్తారు. అది కొన్ని బ్యాంకులు ఓపెన్ చేస్తాయి, అన్ని బ్యాంకులు ఓపెన్ చేయవు. సేవింగ్స్ అకౌంట్ మాత్రమే ఓపెన్ చేస్తాయి. ఆ సేవింగ్స్ అకౌంట్‌లోనే మనం డబ్బులు ఒకవేళ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయాలన్నా చేసుకోవాలన్నా అది కేవలం మనం సేవింగ్స్ అంటే ప్రతి నెల వచ్చే సేవింగ్స్‌ని పెట్టుకోవడానికి మాత్రమే యూజ్ చేయాలి. డైలీ ట్రాన్సాక్షన్స్‌కి యూజ్ చేయకూడదు. సో, ఇలా చాలా కష్టమవుతుందనమాట. ప్రతి దానికి వాళ్ళని అడగడము, వాళ్ళ మీద డిపెండ్ అవ్వడము, వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడం ఇలా. ఇదేంటంటే మగవాళ్ళకి కొంచెం నచ్చకపోవచ్చు కానీ ఆడవాళ్ళకి మనసులో కూస్తంత ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళు కొంచెం మనసులో ఏంది ప్రతి చిన్నదానికి హస్బెండ్ మీద డిపెండ్ అవ్వాలా ఇలాగా అనిపిస్తుంది అనమాట. కానీ వర్క్ చేయలేరు. ఇల్లీగల్‌గా జాబ్ చేసేవాళ్ళు హెచ్ ఫోర్ మీద ఉన్నారు కానివ్వండి, కానీ లీగల్‌గా అమెరికాలో ఉండాలి అనుకుంటే వర్క్ పర్మిట్ ఉండదు. వర్క్ పర్మిట్ రావాలంటే హస్బెండ్‌కి వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత I one forty అయిపోయిన తర్వాత ఈఏడీకి వర్క్ పర్మిట్‌కి అప్లై చేసుకోవాలి. దానికి minimum to minimum one year work చేసి ఉండాలి హస్బెండ్. ఆ తర్వాత I one ఫార్టీకి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్‌లో కనీసం తక్కువలో తక్కువ అంటే టూ ఇయర్స్ పడుతుంది. ఆ తర్వాత ఈఏడీకి అప్లై చేసుకోవాలి. ఈఏడీకి అప్లై చేయాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్‌లో ఎయిట్ టు లెవెన్ మంత్స్ పడుతుంది. అంటే వన్ ఇయర్. అంటే టోటల్ మినిమం ఫోర్ ఇయర్స్ ఖాళీగా ఉండాల లీగల్‌గా వర్క్ చేయాలి అనుకుంటే. సో, అప్పటి వరకు మనకు ఫైనాన్షియల్‌గా ఇండిపెండెంట్‌గా ఉండే ఛాన్స్ ఉండదు. సో, ప్రతిదానికి వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి. ఇది లేడీస్‌కి కాస్తంత ఇబ్బంది ఉంటుంది. ఇండియాలో అంత అనిపించదు కానీ ఇక్కడికి వచ్చినాక అది కొంచెం మనసులో చివుక్కుమనే విషయమేనండి లేడీస్‌కి. ఇకపోతే ఫోర్త్‌ది డ్రైవింగ్. అమెరికాలో రెండు రోజులు కూడు లేకపోయినా బతకొచ్చు కానీ కారు లేకపోతే బతకడం చాలా కష్టమండి. ఎందుకనంటే ప్రతి చిన్నదానికి మాకంటే నాలుగు అడుగులు వేస్తే గ్రాసరీ స్టోర్స్ ఉన్నాయి కానీ మ్యాక్సిమం అమెరికాలో నైంటీ పర్సెంట్ పీపుల్కి మినిమం ఫైవ్ మైల్స్ వెళ్తే తప్ప మనకి గ్రాసరీ స్టోర్లు కానీ ఇంకొక స్టోర్లు కానీ దొర ఉండవన్నమాట. సో, కార్ అనేది మ్యాండేటరీ. మరి మంచు పడే సమయాల్లో వింటర్ సీజన్లో అయితే అసలు కారు లేకపోతే పక్కన ఒక్క మైలు కూడా వెళ్ళలేని పరిస్థితి అనమాట. సో, అలాంటప్పుడు కారు డ్రైవింగ్ అనేది మ్యాండేటరీ. మనకి ఇష్టమున్నా లేకపోయినా, భయం ఉన్నా లేకపోయినా కార్ డ్రైవింగ్ అనేది మ్యాండేటరీగా నేర్చుకొని తీరాల్సి వస్తుందన్నమాట. అది కొంచెం ఇబ్బంది. కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు. సో, ఇష్టం లేని వాళ్ళు బలవంతంగా నేర్చుకోవాలన్నమాట అదే పనిగా. అది నెక్స్ట్ వచ్చేసి హెల్త్ ఇష్యూస్.
మనకి ఏదైనా సరే లేడీస్‌కి హెల్త్ ఇష్యూస్ రెగ్యులర్ పీరియడ్స్ టైంలో కావచ్చు, లేదంటే నాకు రీసెంట్‌గా కాలు ఫ్రాక్చర్ అయింది. అలాంటి టైంలో కావచ్చు, ఇంకేదన్నా రెండు రోజులు బాగా ఫీవర్, హెవీ ఫీవర్ ఉండొచ్చు. ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనకి ఇండియాలో ఏంటి పేరెంట్సో లేకపోతే ఫ్రెండ్సో ఎవరో ఒకళ్ళు టక్కునొచ్చి హెల్ప్ చేస్తారు. కానీ అమెరికాలో ఎవరు హెల్ప్ చేస్తారు? ఎవ్వరు హెల్ప్ చేయరు. ఫ్రెండ్స్ అయినా ఎంతవరకనండి, ఇక్కడ ఎవరి పనులు వాళ్ళకుంటాయి. సో, ఊరికే ఆహ్, పలకరించే వాళ్ళు పలకరిస్తుంటారు. అది కూడా చేయరు కొంతమందయితే. అలా పెద్దగా ఏం పట్టించుకోరు. మ చచ్చినట్టు మన పనులు మనమే చేసుకోవాలి. మనకి బాగున్నా, బాగలేకపోయినా, తిన్నా, తినకపోయినా మన ఇంట్లో మనమే చేసు పనులన్నీ మనమే చేసుకోవాలి. ఇక్కడ మెయిడ్స్‌ని అట్లా పెట్టుకోవడానికి కుదరదు. ఆ మెయిడ్స్‌కి ఒక రోజు శాలరీ అంటే జీతం ఇవ్వాలి అనంటే సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లు సంపాదించే రెండు రోజులు జీతం ఇవ్వాల్సొస్తుంది ఒక రోజుకి. సో, అలా మెయిడ్స్ చాలా కాస్ట్‌లీ ఇక్కడ. అది చెయ్యలేము. సో, బాగున్నా, బాగలేకపోయినా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఏమున్నా సరే మన పని మనమే చేసుకొని తీరాలి. లేదంటే హస్బెండ్‌ని ఇబ్బంది పెట్టాలి ఆ సిట్యుయేషన్‌లో. ఆ టైంలో బాగా లేడీస్‌కి పేరెంట్స్ లేదంటే రిలేటివ్స్ గుర్తొచ్చేస్తారనమాట. అయ్యో! మన ఫ్యామిలీ దగ్గర ఉంటే బావుండేది కదా! ఎందుకు ఈడకొచ్చి ఇంత ఇబ్బంది పడుతున్నాము అని అనిపిస్తుంది. సో, నెక్స్ట్‌దొచ్చి ఫైనాన్షియల్‌గా చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలండి. ఎందుకనంటే డబ్బుల విలువ తెలియాలి అనంటే ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో డబ్బుల విలువ తెలియాలంటే ఖచ్చితంగా అమెరికా అమెరికాలోనే తెలుస్తుందండి. ఎందుకంటే ఇక్కడ వచ్చే జీతం వేలల్లో ఉంటుంది. ఖర్చులు కూడా వేలల్లోనే ఉంటాయి. కాబట్టి ప్రతి రూపాయి, ప్రతి డాలరు ఆలోచించి ఖర్చు పెట్టాల్సిన సిట్యుయేషన్ అనమాట. వా ఒక టీ షర్ట్ కొనుక్కోవాలంటే పది డాలర్లు పెట్టి, అబ్బా! ఈ పది డాలర్లు పెట్టి ఎందుకు అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయడం. పిల్లలకి ఇయి ఉంటే పిల్లలకి ఏదో ఒక విధంగా ఉపయోగపడతాయి కదా! ఏదో ఒకటి పిల్లలకి కొనొచ్చు కదా! ఈ మైండ్ సెట్‌లో ఉంటారు ఎక్కువ. లేడీసు మరీ ముఖ్యంగా జాబ్ చేయని వాళ్ళు, ఇంటికాడ ఉండేవాళ్ళు ఇలాగే ఆలోచిస్తుంటారనమాట. ఏది కొనుక్కోవాలన్నా ప్రతి దాంట్లో ఆలోచిస్తారు. ప్రతి దానికి లెక్కలేస్తుంటారు. ఎందుకు అనవసరమైన ఖర్చులు పెంచుకోవడం, తగ్గించుకుందాం, తగ్గించుకుందాం అని చెప్పి చాలా ఎట్లా అంటే బాగా కంజెస్టెడ్ అయ్యి చేసేసుకుంటారు వాళ్ళంతట వాళ్ళే లైఫ్‌ని. అంటే కంప్లీట్‌గా అడ్జస్ట్‌మెంట్‌కొచ్చేస్తారనమాట. ప్రతిదానికి లెక్కలేస్తూ, అడ్జస్ట్ అవుతూ అట్లా ఉండాలనమాట. సో, అమెరికాలో ఉండే హౌస్ వైఫ్‌లు ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తూనే ఉంటారండి. ఇవే కాకుండా ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చాలానే ఫేస్ చేస్తుంటారు. పిల్లల గురించి ఎక్కువగా ఆలోచించాలి. ఇక్కడ పిల్లల్ని వాళ్ళేం చేస్తున్నారు, ఏంటని ప్రతి నిమిషం మానిటర్ చేస్తూ ఉండాలి. మన చుట్టూతా ఏం జరుగుతుందనేది మానిటర్ చేసుకోవాలా. నైట్ టైమ్ బయటకు వెళ్ళాలా వద్దా? ఇది సేఫా కాదా అని ఆలోచించుకోవాలా. ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి అమెరికాలో హౌస్ వైఫ్‌లకి మరీ ముఖ్యంగా.
సో, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ దాటుకుంటూ ఇక్కడ బ్రతకాలనమాట అమెరికాలో. ఇండియా నుంచి చూడటానికి వాళ్ళకేంటి లక్షల్లో సంపాదిస్తున్నారు, హ్యాపీగా అమెరికాలో ఎంజాయ్ చేస్తున్నారు, అబ్బా! సూపర్ డూపర్ అనుకుంటారు. కానీ ఆ లక్షలు మిగిలించాలంటే ఇక్కడ ప్రతి నిమిషము, ప్రతి సెకను ఆ డాలర్‌ని ఖర్చు పెట్టకుండా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఇండియాలో అయితే ఏముందండి, ఒక పదివేలు ఇస్తే మనకి మంతంతా మేడొచ్చి చేసేసి ఎళ్ళిపోతుంటారు. మొత్తం ఇంట్లో కుకింగ్‌తోటి సహా చేసేస్తారు. కానీ ఇక్కడ అట్లా కుదరదు. ఖచ్చితంగా బాగున్నా, బాగలేకపోయినా, ఏ సిట్యుయేషన్‌లో ఉన్నా మన పని మనమే చేసుకోవాల. బయటికెళ్ళి తినటానికి లెక్కలెయ్యాల. ఏదన్నా కొనుక్కోవాలంటే లెక్కలెయ్యాలి. ఎందుకంటే ఇక్కడ వేలల్లోనే వస్తది. వేలల్లోనే ఖర్చులు పెడతారు కాబట్టి. సో, ఇలా ఇంత జాగ్రత్తగా ఇన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తూ అమెరికాలో ఉండడం అవసరమా అని కింద కామెంట్స్ పెట్టొచ్చు చాలామంది. అవసరం. ఎందుకంటే ఇండియాలో ఫైనాన్షియల్‌గా ఏమి లేని వాళ్ళు ఇక్కడ ఎంతో కొంత పిల్లలకి సంపాదిచ్చి వాళ్ళ చదువులకి, లేదంటే వాళ్ళ రేపు పెళ్ళిళ్ళకి వాటన్నిటికి పోగు చేయాలంటే తప్పదు. ఈ అడ్జస్ట్‌మెంట్లు, ఈ ఇబ్బందులు పడుతూనే ఉండాలి. ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా ఫేస్ చేసేది హౌస్ వైఫ్సేనండి. ఎందుకంటే మగవాళ్ళకి ఏదో ఒక వ్యాపకం ఉంటుంది వర్క్ చేయడం. వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు కాదనను. కానీ వాళ్ళకంటే ఎక్కువగా హౌస్ వైఫ్‌లు ఎక్కువ ఫేస్ చేస్తా ఉంటారు అమెరికాలో ఇబ్బందులనేవి. ఇదండి అమెరికాలో హౌస్ వైఫ్‌ల పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చుంటే గనక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.